హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో 300 ఏళ్ల చరిత్ర కలిగిన బిక్కవోలు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం గురించి మనకు తెలిసిన విషయాలు తెలుసుకుందామండి. Bikkavolu Subrahmanyeswara Swamy temple. సహజంగా ఎక్కడైనా వివాహితుడైన వల్లి దేవసేన సమేతుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉండటం పరిపాటి. అయితే అవివాహితుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దక్షిణముఖంగా భక్తులకు దర్శనమిస్తూ ఉండటం బిక్కవోలులో గ్రామానికి ప్రత్యేకత సంతరించుకుంది. తమిళనాడు పలానాలో వెంచేసి ఉన్న స్వామివారు ఆ తర్వాత బిక్కవోలులో కొలువైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం భారతదేశంలో రెండో కుమార క్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. 1100 ఏళ్ల చరిత్ర కలిగిన బిక్కవోలు కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంతానం లేని స్త్రీలకు సంతానం ప్రాప్తినిచ్చే స్వామివారిగా ప్రసిద్ధిగాంచారు. పంచరామాల కంటే 300 ఏళ్ల ముందే తూర్పు చాళుక్యులచే నిర్మింపబడిన బిక్కవోలులోని ప్రసిద్ధి చెందిన ప్రాచీన గోలింగేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. శైవ కుటుంబం మొత్తం కొలువై ఉండటం ఈ దేవాలయం ప్రత్యేకత. ఈ దేవాలయానికి ఎడంవైపు రాజరాజేశ్వరుని ఆలయం, కుడివైపు చంద్రశేఖర స్వామివారి ఆలయం ఉంటాయి. Bikkavolu సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ ఆలయం దక్షిణాభిముఖంగా ఉండటం చేత స్వామివారికి ఇష్టమైన మంగళవారం, శుద్ధ షష్ఠి, కృత్తికా నక్షత్రం రోజుల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మిగిలిన రోజుల్లో స్వామి దగ్గర ఉన్న సర్పానికి పూజలు చేయడం ఇక్కడి ప్రత్యేకత. స్వామివారికి ఇష్టమైన పర్వదినాల్లో రాహు, కేతు, కుజ సర్పదోషాలకు భక్తులు ప్రత్యేక పూజలు చేస్తుంటారు. సంతానం లేని స్త్రీలు షష్ఠి సందర్భంగా స్వామి చెంతనే ఉన్న సహజ పుట్టపై నాగుల చీర ఉంచి దానిని ధరించి ఆలయ ఆవరణలో నిద్రిస్తే సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అత్యంత ఘనంగా షష్ఠీ ఉత్సవం. Bikkavolu సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని భారీ స్థాయిలో తీర్థ మహోత్సవం నిర్వహిస్తారు. ఉభయ గోదావరి జిల్లాల నుంచి వేలాది మంది భక్తులు ఈ ఉత్సవానికి తరలి వస్తుంటారు. షష్ఠి మహోత్సవంలోని పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. ప్రాచీన గోలింగేశ్వర ఆలయం ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో పూజలు చేయడం ద్వారా సంతాన ప్రాప్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. అందుకే ఇక్కడికి ఎక్కువగా సంతానం లేని సమస్యతో బాధపడే వాళ్ళు వస్తుంటారు. భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించి మొక్కులు చెల్లించుకుంటారు. భారీ ఏర్పాట్లు చేసిన ఆలయ కమిటీ. కన్నుల పండగ జరిగే సుబ్బారాయుడు షష్ఠి ఉత్సవ ఏర్పాట్లతో బిక్కవోలు గ్రామం షష్ఠి శోభ సంతరించుకుంది. కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఉత్సవాలను పురస్కరించుకుని గ్రామంలోని గోలింగేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్ల దేవాలయాల గోపురాలు, ఆలయ ప్రాంగణమంతా విద్యుత్ దీపాలతో అలంకరించారు. దేవాలయం ముందు పెద్ద పందిరి వేసి చూపరులను ఆకట్టుకునే విధంగా భిన్న రంగుల వస్త్రాలతో సృజనాత్మకంగా తీర్చిదిద్దారు. గ్రామంలోని పెద్ద వంతెన నుండి దేవాలయం వరకు ప్రధాన రహదారులను ఇరువైపులా విద్యుత్ దీపాలంకరణలతో పాటు ప్రధాన కూడలలో చూపరులను ఆకట్టుకునే విధంగా విద్యుత్ దీపాలతో భారీ దేవతా ప్రతిమలు ఏర్పాటు చేశారు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం అయితే చూస్తూ ఉండండి. ఆవు పాలతో అభిషేకం అయితే జరుగుతుందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేశామని ఆలయ అధికారులు చెబుతున్నారండి. దర్శన సమయంలో భక్తులు ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉండేందుకు బారికేడ్లు నిర్మించారు. అదే రోజు షష్ఠి కళావేదికపై ప్రసిద్ధిగాంచిన వివిధ బ్యాండ్ కచేరీలు, రాత్రికి అత్యంత వైభవంగా స్వామివారి గ్రామోత్సవం, స్థానిక ఉన్నత పాఠశాల ఆవరణలో బాణాసంచా ప్రదర్శన పోటీలు నిర్వహించబోతున్నట్లు ప్రకటించారు. అలాగే ఉత్సవాల్లో జరిగే రోజుల్లో ప్రసిద్ధ కళాకారులచే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశామని షష్ఠి ఉత్సవ కమిటీ అధ్యక్షులు చెప్తున్నారు. బిక్కవోలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం సుబ్రహ్మణ్య స్వామికి అంకితం చేయబడింది. కాలసర్ప దోషం మరియు నాగదోష నివారణ పూజల కోసం భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించేవారు. పూర్వం ఈ ప్రాంతాన్ని బిరుదం కిట్టాపురం అని పిలిచేవారు. పెద్దాపురం కోటను మరియు ఈ ఆలయాన్ని కలిపే ఒక పెద్ద సొరంగం ఉండేది. బ్రిటిషర్లు భూగర్భ సొరంగాన్ని పెద్ద రంధ్రం అని పిలిచేవారు. ఇది తర్వాత ప్రస్తుత బిక్కవలుగా మారింది. ఆలయ గోడలపై మరియు గోపురాలపై ఉన్న గొప్ప శిల్పాలు ద్రావిడ నిర్మాణ శైలిని పోలి ఉంటాయి. ఆలయ సముదాయంలో మరో 3 మందిరాలు ఉన్నాయి. వాటిలో శ్రీ రాజరాజేశ్వరి ఆలయం మరియు శ్రీ చంద్రశేఖర ఆలయం ప్రసిద్ధి చెందాయి. శాసనాల నుండి ఈ ఆలయం పురాతనమైనదని తెలుస్తుంది. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి ఘనంగా జరుపుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గోలింగేశ్వర స్వామి ఆలయం సముదాయంలో ఉంది. సుబ్రహ్మణ్య స్వామి వాహనం నెమలి దేవత ముందు ఉంది. ప్రతి మంగళవారం నాడు దేవతకు పంచామృత అభిషేకం నిర్వహిస్తారు. షష్ఠి సందర్భంగా 5 రోజుల వార్షికోత్సవం జరుపుతుంటారు. ఆలయంలో దేవత దక్షిణం వైపు ముఖంగా ఉన్నందున దేవతను పూజించడం వల్ల కుజ రాహు దోషాల వల్ల కలిగే దుష్ప్రభావాలు తగ్గిస్తుంది. ఈ ఆలయంలో నాగదోష పూజ జరుగుతుంది. ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు. అభిషేక సమయాలు తెలుసుకుందామండి. ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు ప్రతిరోజు అభిషేకాలు జరుగుతాయి. సోమ మంగళవారాల్లో జనసందోహం ఎక్కువగా ఉంటుంది.
ఇక్కడ ప్రతి మంగళవారం అన్నదానం జరుగుతుందండి. ఒకసారి ఆలయం మొత్తం చూసేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంతో పాటు ఈరోజు బిక్కవోలు వినాయకుడి ఆలయం కూడా ఇదే వీడియోలో చూద్దామండి.
ఆంధ్రప్రదేశ్లో Bikkavolu Subrahmanyeswara స్వామి ఆలయం అత్యంత ప్రముఖమైన ఆలయాల్లో ఒకటి. ఇది రాజమండ్రి నుండి కాకినాడ కాలువకు వెళ్ళే మార్గంలో బిక్కవోలు వద్ద ఉంది. ఇది భారతదేశంలోని పురాతన ఆలయాల్లో ఒకటి. కాలసర్పదోషం, సర్పదోషం, జన్మ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయండి ఆలయాన్ని దర్శించుకుంటే. 7 మంగళవారాలు వచ్చి అభిషేకం చేసుకుంటే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది.
కార్తికేయ స్వామికి పూజలు చేయడానికి దూర ప్రాంతాల నుంచి ప్రజలు ఇక్కడికి వస్తారు. అవసరమైన పూజలు నిర్వహించడానికి ఆలయ అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. ఆలయంలో అభిషేకం చేయడానికి అభిషేకానికి సంబంధించిన వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఆవు పాలు ఉండాలి. లేదు అంటే ఇక్కడే ఆవు పాలు అమ్ముతారండి. ఇక్కడ షాప్ దగ్గర మనం కొనుక్కుని లోపలికి వెళ్ళి అభిషేకం చేయించుకోవచ్చు. పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత భక్తులు స్వామి దర్శనం చేసుకోవాలి. ముఖ్యంగా మంగళవారాల్లో దేశంలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. బిక్కవల్లోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ప్రాంగణంలో 2 శివాలయాలు మరియు విఘ్నేశ్వర ఆలయం ఉన్నాయి. ఈ ఆలయంలో గణేశుడు చెవుల్లో తమ కోరికలు గుసగుసలాడుకునే భక్తులు తమ కోరికలు నెరవేరుతాయని విస్తృతంగా నమ్ముతారు. సంతానం లేని దంపతులు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని దర్శించే వారికి సంతాన ఫలం కలుగుతుందని భక్తుల నమ్మకం ఉంది. స్వయంభు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి ప్రత్యేక విశిష్టత ఉందని చెప్పుకోవచ్చు. వివాహమైన తర్వాత సంతానం లేని మహిళలు ఈ ఆలయం వద్దకు వచ్చి రాత్రి నిద్రిస్తే స్వామి కలలో పండ్లు ఇచ్చినట్లు చిన్నపిల్లల మాదిరిగా కనిపించి వారికి గర్భఫలం అందిస్తారని చాలా ఏళ్ల నుంచి ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. ఇక పరమ పావనమైన పుణ్యరోజు, ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఆ దివ్యక్షేత్రం ఇసుక వేస్తే రాలని విధంగా దర్శనం. షష్ఠి రోజునైతే ఇసుక వేసినా రాలరండి, అంత జనం అయితే ఉన్నారంట. మేము షష్ఠి రోజునైతే రాలేదండి. ఆ తర్వాత వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నాము. ప్రధానంగా అండి ఇక్కడ స్వామివారిని దర్శిస్తే చాలు మనలో ఉన్న దోషాలు ఖచ్చితంగా పటాపంచలు అవుతాయని ఇక్కడ భక్తులందరి నమ్మకం అండి. ఎంతో విశ్వాసంగా చెప్తుంటారు. ఈ దివ్యక్షేత్రంలో ఏడాది పొడుగునా భక్తులు స్వామివారిని దర్శనార్థం పెద్ద ఎత్తున వస్తుంటారు. ఇక మహిళలు సంతానం కోసం స్వామివారిని దర్శించుకుని ఈ ఆలయ ఆచారం ప్రకారం ఒక పసుపు వస్త్రం వారికి ఇస్తారు. ఆ వస్త్రం ధరించి ఆ రాత్రి అక్కడ నిద్ర చేస్తే స్వామి స్వప్నంలో కనపడే వారికి సంతానం అందిస్తారని ఒక గొప్ప విశ్వాసంతో మహిళలు సైతం ఆ చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొని ఎంతోమంది సంతానం పొందిన వారు కూడా ఉన్నట్లుగా ఈ చరిత్ర చెబుతుంది.
ఇక స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన పర్వదినం, ముఖ్యంగా సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా వేలాదిగా భక్తజనులు ఈ దివ్యక్షేత్రాన్ని తరలివచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక పేరుగాంచిన ఆలయంలో వేకుజామున నుంచి స్వామిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. అదేవిధంగా రాత్రి ఆలయానికి చేరుకుని సంతానం లేని అనేక మంది మహిళలు ఆలయ ఆనవాయితీ ప్రకారం పసుపు చీర ధరించి స్వామి స్వప్నంలో కనిపిస్తారని ఆలయంలో గోడ వద్ద పడుకుని స్వామివారి స్వప్నం కోసం ఎదురుచూసిన ఘట్టం ఒక ప్రత్యేకమైనదని ఈ ప్రాంతంలో చెప్పుకోవచ్చు. స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన పర్వదినం కావడంతో అర్చక స్వాములు సప్తనది జలాలతో స్వామివారి మలివీరటకు అభిషేకం నిర్వహించి పంచామృత అభిషేకం నిర్వహించి నెమలి వాహనంపై అందమైన అలంకరణ స్వామివారికి అలంకరింపజేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులంతా నెమలి వాహనంపై కనిపిస్తున్న సుబ్రహ్మణ్య స్వామి వారిని సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా వేలాదిగా దర్శించి ఆధ్యాత్మిక ఆనందం పొందారు. మామూలు రోజుల్లోనే భక్తులు పెద్ద ఎత్తున వస్తుంటారు. ఇక స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన పర్వదినం కావడంతో పెద్ద ఎత్తున వచ్చే భక్తులకు అసౌకర్యాలు తలెత్తకుండా ప్రత్యేకంగా ఏర్పాట్లన్నీ చేశారండి. ఈ గుడిలోని వినాయకుడి చెవిలో మనసులోని కోరికలు చెబితే చాలండి, తక్షణమే ఆ కోరికలు అయితే నెరవేరుతాయి. మనసులోని కోరికలు ఈ దేవాలయంలో వినాయకుడి చెవిలో చెబితే అన్ని కోరికలు తీరిపోతాయని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం అండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ వేడుకుంటే కోరిన కోరికలు నెరవేరుస్తారండి ఈ స్వామి. విఘ్నాలకు అధిపతిగా అగ్రపూజలు అందుకునే గణేశుడిని నిత్యం దేవతల సైతం ఆరాధిస్తారంటే ఆయన శక్తి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఆ స్వామి అన్ని చోట్ల కొలువై భక్తులకు అండగా ఉంటారు. అలాంటి వాటిలో తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులోని శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం ఒకటి. ఇక్కడ కొలువున్న వినాయకుడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పురాతనమైన ఈ ఆలయంలో వినాయకుడిని పూజిస్తే సకల పాపాలు తొలగి శుభం కలుగుతుంది. అప్పట్లో దేవాలయం భూమిలోనే ఉండేదంటండి. 19వ శతాబ్దంలో ఒక భక్తుడికి కలలో కనిపించి గణనాథుడు తన ఉనికిని చాటినట్లు ఒక కథ ప్రచారంలో ఉంది. ఆ తర్వాత ఆ భక్తుడు గ్రామస్తులకు ఆ విషయం చెప్పి ఆలయాన్ని వెతికి తీయడంతో స్వామి బయటపడ్డారని చెబుతారు. భూమిలో నుంచి బయటపడిన తర్వాత వినాయక విగ్రహం పెరిగినట్లు ప్రచారం జరుగుతుంది. ఆలయానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు తమ మనసులోని కోరికలు విఘ్నేశ్వరుని చెవిలో చెప్పుకుంటారు. ఇలా చెప్పి ముడుపు కడితే తమ కోరికలు తీరుతాయనేది భక్తుల విశ్వాసం. అలాగే ఇక్కడ నందీశ్వరుని, భూలింగేశ్వరుడిని దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం.
ఇక భూమి నుంచి బయటికి వచ్చిన ఈ దేవాలయం రోజు రోజుకు పరిమాణంలో పెరుగుతూ ఉండేది. ఇప్పటికీ ఈ పెరుగుదల మనం గమనించవచ్చు. అంతేకాకుండా ఈ దేవాలయంలో వినాయక విగ్రహానికి ఉన్న తొండం కుడివైపుకు ఉంటుంది. ఇది చాలా అరుదైన విశేషం. ముఖ్యంగా ఈ దేవాలయానికి వచ్చే భక్తులు తమ కోరికలను స్వామివారి చెవిలో చెబుతుంటారు. అటుపై ముడుపులు కట్టుకుంటారు. ఇలా చేయడం వల్ల చాలా కాలంగా నెరవేరని తమ కోరికలు నెరవేరినాయని భక్తుల నమ్మకం. ఇక్కడ గణపతి హోమం నిర్వహించడం వల్ల ఇంటిలో ఎటువంటి అశుభాలు జరగవని చెబుతారు. అందుకే ఇక్కడ గణపతి హోమం జరిపించడానికి భక్తులు ఎక్కువ ఆసక్తి చూపిస్తుంటారు. ఇందుకోసం నెల ముందుగానే తమ పేర్లు నమోదు చేసుకుంటారు. ఇక్కడ ప్రాచీన జైన దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్న భక్తులందరికీ ప్రతిరోజు అన్నదానం ఏర్పాట్లు ఘనంగా నిర్వహిస్తారంటండి. చూసారు కదండి బిక్కవోలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, అలానే
వినాయకుడు ఆలయం చూసాం కదండి. ఎంతో గొప్ప పవిత్రమైన ఆలయాలు రెండు దర్శనం చేసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.